హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. తెలంగాణ రాష్ట్రంలో క్యాబినెట్ సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఈ నెల 5న క్యాబినెట్ సమావేశం ఉండబోతా ఉంది. ఈ క్యాబినెట్ సమావేశంలో పలు కీలకమైనటువంటి విషయాలను తెలుసుకోబోతా ఉన్నారు. మంత్రులకు సంబంధించినటువంటి నివేదిక పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే చర్చ కొనసాగించినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా క్యాబినెట్ ఏదైతే కంట్రోల్ కమాండ్ రూమ్ కి సంబంధించి కంట్రోల్ రూమ్ లో ఈ యొక్క క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రధానమైనటువంటి అంశాలు చూసుకుంటే ఈ నెల 5న క్యాబినెట్ సమావేశానికి సంబంధించినటువంటి నిర్ణయం ఉండబోతా ఉంది. ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమస్యల పైన నివేదికను అందించారు. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి భట్టి ఇప్పటికే అందించడం జరిగింది. ఎందుకంటే మంత్రులంతా కూడా ఈ నెల 29, 30 తేదీలలో కొన్ని జిల్లాల్లో పర్యటించారు. దాదాపు అన్ని జిల్లాల్లో పర్యటించినటువంటి మంత్రులకు సంబంధించి ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి సమస్యలపై మంత్రులందరికీ నివేదికలు అందినాయి. వీటికి సంబంధించినటువంటి వాటిపైన కూడా చర్చించేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రెవెన్యూకి సంబంధించినటువంటి సదుపాయాలతో పాటుగా వానాకాలం పంటకు సంబంధించినటువంటి సాగు, అతరత సాగుకు సంబంధించినటువంటి విషయాలు, అంటే విత్తనాలు లేదనుకుంటే సబ్సిడీలు, రైతుకు సంబంధించినటువంటి రైతు భరోసా, ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి వాటికి సంబంధించిన చర్చ ఉండబోతా ఉంది. దాంతో పాటుగా రాజీవ్ యువ వికాస్ అనేటువంటి పథకానికి సంబంధించిన దాంట్లో ఇక మంత్రులు జిల్లాలలో పర్యటించినటువంటి మంత్రులకు సంబంధించి దాదాపుగా కూడా ఈ 2 రోజులలో కొన్ని లక్షల మందికి సంబంధించి రాజీవ్ యువ వికాస్ కింద ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ పథకాన్ని చాలా మంది ఏదైతే అప్లై చేయడం జరిగింది. అయితే ఈ అప్లై చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం అందబోయేటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే దీంట్లో ఒక గోల్మాల్ కనబడుతోంది. ఇప్పటికే లబ్ధిదారులకు సంబంధించినటువంటి సిబిల్ స్కోర్ను చెక్ చేస్తూ ఉన్నారు. అండ్ దాంతో పాటుగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే లబ్ధిదారులకు సంబంధించినటువంటి సిబిల్ స్కోర్తో పాటుగా మరికొన్ని అంశాలను కూడా చూసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా మనం ఇంకా కొన్ని విషయాలను చూసుకుంటే ఇంకా కొన్ని అంశాలకు సంబంధించినటువంటి వాటిపైన కూడా చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. దీంట్లో యువ వికాస్ అనేటువంటి పథకానికి సంబంధించిన దాంట్లో దీంట్లో ఉన్నటువంటి లబ్ధిదారులకు సంబంధించి ముందుగా వాళ్ళ సిబిల్ స్కోర్ ఉండాలి. దాంతోపాటుగా వాళ్ళ ఉద్యోగ భద్రత కానీ వాళ్ళు చేసేటువంటి బిజినెస్కి సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఏదైనా ఒక క్లారిటీ ఉండాలి. అండ్ దాంతోపాటుగా ప్రధానంగా వీళ్ళు ఎంచుకునేటువంటి ఈ యొక్క పథకం ఏదైతే ఉందో ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేసేటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది కదా, వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళ పరిస్థితిని బేస్ చేసుకొని ఈ యొక్క యువ వికాస్ అనేటువంటి పథకాన్ని, రాజీవ్ యువ వికాస్ అనేటువంటి పథకాన్ని అందజేయబోతా ఉన్నారు. సో ఇవన్నిటికి సంబంధించి ప్రధానంగా ఈ నెల 5న క్యాబినెట్కి సంబంధించిన సమావేశం ఉండబోతా ఉంది. దాదాపు 3 గంటల పాటు ఈ యొక్క క్యాబినెట్ సమావేశం కొనసాగింది. అయితే ఈ 3 గంటల పాటు ఈ క్యాబినెట్ సమావేశానికి సంబంధించినటువంటి చర్చ కొనసాగింది. దీంట్లో ప్రధానంగా మనం మాట్లాడుకుంటే ఇందిరమ్మ ఇండ్లు, రెవెన్యూ సంక్షేమానికి సంబంధించిన పాటుగా ఈ రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా అంశాలతో పాటుగా రాజీవ్ యువ వికాస్ అనేటువంటి పథకానికి సంబంధించినటువంటి ఈ చర్చలు అయితే ఉండబోతా ఉన్నాయి. ఇక ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాల ఉద్యోగులకు సంబంధించిన సమస్యలపైన కూడా పెద్ద ఎత్తున నివేదికలు వచ్చినాయి. అటు ఆర్టీసీ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఇట్లా ప్రైవేట్ ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు చాలా మందికి సంబంధించినటువంటి ఈ యొక్క నివేదికలు అందినాయి. ఈ నివేదికలకు సంబంధించినటువంటి ఒక క్లారిఫికేషన్ ఇచ్చేందుకు ఈ నెల 5న క్యాబినెట్ సమావేశంలో ఒక తుది నిర్ణయం తీసుకునేందుకు ప్రభుత్వం ఏర్పాట్లను సిద్ధం చేయబోతా ఉంది. వీటిని బేస్ చేసుకునే లోకల్ బాడీ ఎన్నికలకు ప్రభుత్వం వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తుండండి KMR news.